విద్యా ప్రేరణ ఛానల్కి మీకు పునఃస్వాగతం. ఈరోజు రామాయణంలో ముఖ్యమైనటువంటి కాండం అరణ్య కాండం, దాని గురించి నేను ఈరోజు వివరిస్తాను. అందులో ముఖ్యంగా జరిగినటువంటి విరాధవధ ఎలా జరిగింది, విరాధుడు ఎవరు అన్నటువంటి ఈ ప్రశ్నలు చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం ఇది. అత్రి మహర్షి అతని భార్య అయినటువంటి అనసూయలు ఆశీర్వచనాలు పొంది సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలో ముందుకు సాగుతున్నారు. ఒక మునిపల్లెలో ఋషులు వారికి మంగళాశీర్వచనాలు చేసి సత్కరించారు. తమను రక్షించమని రాముని కోరారు. ఆ రాత్రికి అక్కడే విశ్రమించి వారు ప్రయాణం కొనసాగించి ఒక భయంకరమైనటువంటి కేకారణ్యంలో దట్టమైనటువంటి అడవులకు ప్రవేశించారు. వారికి ఒక భారీ శరీరంతో వికృతంగా ఉన్నటువంటి విరాధుడనే రాక్షసుడు ఎదురుపడ్డాడు. వాడు అనుకూలంగా ఉండేటందుకు, తినడానికి వీలుగా ఉండేటట్టుగా తన శూలానికి మూడు సింహాలను, నాలుగు పులులను, రెండు తోడేళ్లను, పది జింకలను, పెద్ద ఏనుగు తలను శూలానికి గుచ్చి భుజాన పెట్టుకొని ఉన్నాడు. అతడు అసలైన వారు ఎవరు అంటే తుంబురుడనే గంధర్వుడు. అయితే కుబేరుని శాపకారణం చేత రాక్షసుడిగా మారాడు. అతనికి ఏ శస్త్రంతోనూ చావకుండా ఒక వరం ఉంది. రాముని చేతనే అతనికి తిరిగి శాప విము విముక్తి కావాలి. ఆ విరాధుడు సీతను పట్టుకోపోసాగాడు. కానీ రాముని దగ్గర ఉన్నటువంటి పదునైనటువంటి బాణాల వలన రాముడు కోపించి సీతను విడిచి రామలక్ష్మణులను చేతులతో ఇరికించుకోవాలని చూశాడు. రామలక్ష్మణులు విరాధుని చేతులు నరికేశారు. శాప విముక్తి కలిగిన విరాధుడు వారెవరో తెలుసుకొని రామునికి తిరిగి ఈ విషయాన్ని చెప్పాడు. అయ్యా, శరభంగ మహర్షి ఆశ్రమానికి వెళ్ళమని, ఆయన ఆశీర్వచనం తీసుకోమని చెప్పి ఆశీర్వచనం తీసుకోమని చెప్పి చెప్పాడు. ఆయన మీకోసమే ఎదురు చూస్తున్నాడు శరభంగ మహర్షి అని ఈ గంధర్వుడైనటువంటి వారు చెప్పారు. ఏనుగు పట్టేటంత గోతిని తీసి రామలక్ష్మణులు వాడి దేహాన్ని పూడ్చిపెట్టడం జరిగింది. ఇది విరాధుని వధ ఇలా జరిగింది. ఈ మాట, ఈ కథను ఎంతో పుణ్యమైనటువంటిది. మొదటి నుంచి ఆఖరి వరకు స్కిప్ చేయకుండా మీరు ఈ కథను వింటే పుణ్యం లభిస్తుందని నేను కోరుకుంటూ ఇంకొక అంశంతో నేను మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీరామ్.